మిత్రులారా, ఇంతకు ముందు ప్రభుత్వాలు మహిళల ప్రయోజనాలను, వారి జీవితాల్లో సమస్యలను ఎప్పుడూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఇక ఆడపిల్లలను గర్భంలోనే చంపేసే సమస్య ఈ నాగరిక సమాజంలో ఎంతో ఘోరంగా ఉండేది. మనం దానికోసం సామాజిక చైతన్యం, దానితో పాటు కఠినమైన చట్టాల సహాయం కూడా తీసుకున్నాం. దేశంలో మొదటిసారి బేటీ బచావ్ బేటీ పడావ్ లాంటి ప్రజా ఉద్యమం నడిచింది. దానివల్ల ఎంతో ప్రభావం కనిపించింది. మనం బాలికలు, మహిళల పోషణపై ఎక్కువ దృష్టి పెట్టాం. గర్భంతో ఉన్న మహిళలకు తగిన సహాయం అందేలా పోషణ ఉద్యమం నడిపించాం. ఆరోగ్యంగా ఉండే మహిళే ఆరోగ్యంగా ఉండే సంతానానికి జన్మనివ్వగలదు. గర్భంతో ఉన్న సమయంలో మహిళలకు తగిన పోషకాలందించేలా మాతృవందన పథకం కింద 3,15,00,000 మంది సోదరీమణులకు నేరుగా సహాయం అందించాం. మనం సురక్షిత మాతృత్వ పథకం కింద దాదాపు 5 కోట్ల మంది గర్భిణులకు హెల్త్ చెకప్ చేయించాం. ఆ ప్రయత్నం ఎందుకంటే తల్లి మరియు బిడ్డల యొక్క ఇద్దరి జీవితాలకు గతంలో ఏ ప్రమాదం ఉండేదో దాన్ని తగ్గించడానికి. 2014కు ముందు మహిళల భద్రత గురించి ఎంత ఆందోళనుండేది. ప్రతి ఒక్కరూ ఆందోళన చెందేవారు. మనం రేప్, అత్యాచారం లాంటి నేరాలను మరణశిక్ష నేరాలుగా మార్చి వారికి ఉరిశిక్ష వేసేలా చేశాం. ఇలాంటి కేసులను వేగంగా విచారించేలా వాటికోసం ప్రత్యేక వ్యవస్థలు రూపొందించాం. మిత్రులారా, నేను ఎంతగానో గర్విస్తున్నాను టాయిలెట్ లాంటి విషయాన్ని ఎర్రకోటపై నుంచి చెప్పడాన్ని. నేనే మొట్టమొదటి ప్రధానిని మహిళలకు వ్యతిరేకంగా దూషణల గురించి ఎర్రకోటపై ఆగ్రహం వ్యక్తం చేశాను. మహిళా గౌరవం, మహిళాభ్యున్నతే మాకు అత్యున్నతం. నేను గర్విస్తున్నా, గత 10 సంవత్సరాలలో BJP ప్రభుత్వం మహిళల జీవితం సరళంగా ఉండటానికి ఎన్నో చర్యలు చేపట్టినందుకు. మనం 10 కోట్ల ఉజ్వల గ్యాస్ కనెక్షన్లిచ్చాం. మనం 4 కోట్ల ఇళ్లు నిర్మించాం. వీటిలో 3 కోట్లకు పైగా ఇళ్లు మహిళల పేరిట రిజిస్టర్ అయ్యాయి. మేం మహిళల పేరిట 3 కోట్లకు పైగా ఇళ్లను రిజిస్టర్ చేయించి వారిని ఇంటి యజమానులుగా చేశాం. మనం 10 కోట్ల కుటుంబాల్లో మహిళలకు మొదటిసారి నల్లా ద్వారా నీళ్లందించాం. మనం 12 కోట్ల మంది మహిళలకు టాయిలెట్స్ కట్టించాం. ఆ టాయిలెట్ 4 గోడలది కాదు, గౌరవ గృహం అది.
మనం ఒక్క రూపాయితో సువిధ శానిటరీ ప్యాడ్స్ పథకాన్ని ప్రారంభించాం. మనం 25 కోట్లకు పైగా మహిళలకు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేశాం. మనం 30 కోట్ల ముద్రా రుణాలను మహిళా లబ్ధిదారులకిచ్చాం. మిత్రులారా, మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేలా, యువతులు ఉద్యోగం చేయడం సులభంగా ఉండేలా ఎన్నో చర్యలు చేపట్టాం. మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూపులతో 10 కోట్ల మంది మహిళలను కలిపాం. మనం కోటి మంది మహిళలను లక్షాధికారులుగా చేశాం. ఖాదీకి మళ్లీ కొత్త జీవితం లభించింది. దాని ప్రయోజనం కూడా అందరికంటే ఎక్కువ గ్రామీణ మహిళలకే దక్కింది. మనం ప్రెగ్నెన్సీ లీవ్ని పెంచి 26 వారాలు చేశాం. గతంలో ఫ్యాక్టరీల్లో లేదా వేరే ప్రాంతాల్లో మహిళలు నైట్ షిఫ్టుల్లో పనిచేయాలంటే ఎన్నో అడ్డంకులుండేవి. మనం శ్రామిక చట్టాల్లో సవరణలు చేసి వాటిని కూడా దూరం చేశాం. మనం పారామిలిటరీ ఫోర్సెస్లో మహిళల భర్తీని రెట్టింపు కంటే పెంచాం. మనం సైన్యంలో ముందుండి నడిపే దళాల్లో మహిళల మోహరింపుండేలా చూసుకున్నాం. మనం సైనిక స్కూళ్లు, మిలిటరీ అకాడమీ తలుపులను అమ్మాయిల కోసం తెరిచుంచాం. మిత్రులారా, ఈసారి జనవరి 26న కర్తవ్యపథ్ భారత నారీశక్తితో మొత్తం దేశమంతటా ప్రేరణనందించింది. మిత్రులారా, రాబో కాలంలో మన తల్లులు, చెల్లెళ్ళు, కూతుళ్ల కోసం ఇంకా ఎన్నో అవకాశాలు రాబోతున్నాయి. మిషన్ శక్తి దేశంలోని నారీ శక్తి, భద్రత, స్వావలంబనలతో సంపూర్ణ ఎకోసిస్టమ్ ఏర్పడుతుంది. 15,000 మహిళా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు డ్రోన్లు అందిస్తాం. డ్రోన్ దీదీ పంట పొలాల్లో శాస్త్రీయత, ఆధునికతను తీసుకొస్తుంది. ఇక దేశంలోని 30 కోట్ల మంది మహిళలను లక్షాధికారి దీదీలుగా చేస్తాం. పీఎం విశ్వకర్మ పథకం ద్వారా సంప్రదాయ కళలు, శిల్పకళకు సంబంధించిన సోదరీమణులు స్వావలంబన పొందుతారు. కొత్త నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా అమ్మాయిలకు విద్య, స్కిల్ విషయంలో అత్యధిక ప్రయోజనం లభిస్తుంది. గ్రామాల సమీపంలో మెరుగైన స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే మన అమ్మాయిలు క్రీడల్లో అద్భుతాలు చేసి చూపిస్తారు.